జోగి రమేష్ గారు అయితే జాక్పాట్ కొట్టారు అన్న. 95% తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ సంపాదన అంతా కూడా కేవలం లిక్కర్ పైనే. ఇప్పుడు కాదు, ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ఆస్తులు వెనకేసుకునేదంతా కూడా ఇల్లీగల్ మద్యం విషయంలోనే. ఈ రోజు వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించుకుంటా, మెడికల్ కాలేజీల గురించి మాట్లాడుకుంటా, మీరే టీడీపీ వాళ్ళని ఒక్కరోజు కూడా మైకు పెట్టి అడగలేదా, ఏం సార్ రైతులు పండించిన పంటలకు రేట్లు లేవు, ఉల్లికి రేట్లు లేదు, టమోటాకు రేట్లు లేవు, లాస్ట్కు నిన్న మొన్న మొక్కజొన్నకు కూడా రేటు లేకుండా పోయింది. ఇంత దయనీయమైన పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. ఒక పక్క వర్షాలు పడినాయి, ఓ పక్కన తుఫాన్లు వచ్చినాయి. దరిద్రం ఏమరా అంటే ఎక్కడైనా కూడా తుఫాన్లు వస్తే బాధపడతారు, కానీ కూటమి వాళ్ళు మాత్రం సంతోషపడతారు. ఎందుకు? ఏదైనా క్రైసిస్ వస్తే స్కామ్ చేయొచ్చు అని, పోళ్ళు పడిపోతే పోళ్ళు నాటచ్చు, రైతులకు పంట నష్టం జరిగిందంటే ఆ పంట నష్టం కూడా ఇల్లే తినచ్చు. క్రాప్ ఇన్సూరెన్సులు గతంలో మా ప్రభుత్వంలో ఎక్కడైనా పంట నష్టం జరిగితే ఒక గ్రామంలో 1800 ఎకరాలకు పంట నష్టం జరిగితే దాదాపుగా 1600 ఎకరాలకు కాంపెన్సేషన్ ఇస్తే ఈ రోజు దాదాపు 200-300 ఎకరాలకు కూడా ఇవ్వకపోగా అదే గ్రామంలో ఆ 200-300 ఎకరాలలో కూడా వైసీపీ వాడేవాడు టీడీపీ వాడు అని చెప్పి ఏరి క్రాప్ ఇన్సూరెన్సులు పెట్టే పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఈ గవర్నమెంట్ అయితే కనుక గంటకు 200 కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది అన్న వాళ్ళ గ్రాఫ్, గంటకు 200 కిలోమీటర్ల స్పీడ్లో పడుతుంది వాళ్ళ గ్రాఫ్. అది వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఏం రా అంటే చిన్నబాబు దెబ్బకు పెద్ద బాబు బలవుతాడు.
ఇది నకిలీ మద్యం అని మీరు అంటున్నారు స్కామ్ అని, కానీ మీ నాయకులు చెప్తేనే మేము చేసామని జనార్దన్ రావు వాయిస్.
అదే చెప్పింది అన్న, కొత్త పద్ధతి నేర్పించినారు. రాష్ట్రంలో ఏ క్రైమ్ జరిగినా కూడా క్రైమ్ చేసినవాడు మోడీ పేరు చెప్తే మోడీని కూడా ఇరికిచ్చేటట్టే ఉన్నారు. రాష్ట్రంలో ఏదన్నా క్రైమ్ జరిగినప్పుడు ఎందుకు చేసినవరా ఇది అంటే మోడీ చెప్తే చేసినా అంటే మోడీ పేరు కూడా పెడతారు వీళ్ళు. అంతకుమించి ఏముంది చెప్పు, గవర్నమెంట్ ఎవరుతుంది? ఆ జనార్దన్ రావు అనేటోడు కాల్ డేటా తీయచ్చు కదా. ఆ జనార్దన్ రావు కాల్ డేటా తీస్తే కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల పేర్లు రాకపోతే, వాళ్ళే ఈ కుట్రకు నాంది పలకకపోతే మేము రాజకీయం సాధించుకుంటాం. లాస్ట్ సంవత్సరం రోజులు అది ఆర్టీ యాక్ట్ పెడతారో, లేకుంటే కోర్టు కేసు తెచ్చుకుంటారో, లేకుంటే ఎయిర్టెల్ లోనికి రిక్వెస్ట్ పెట్టుకుంటారో, కాల్ డేటా తీయమనండి. తెలుగుదేశం పార్టీ వాళ్ళతో కాంటాక్ట్ లో ఉండాడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళతో కాంటాక్ట్ లో ఉండాడా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పార్టీ మారినోడికి కూడా మాకే సంబంధం అంటే ఎట్టా? మా పార్టీ నుంచి బాలశౌరి అవతల పక్క పోయినాడు, మాకే సంబంధమా? మా పార్టీ నుంచి లావు కృష్ణదేవరాయలు గారు అవతల పక్క పోయినారు, మా మనిషినా ఆయన ఇప్పుడు కూడా? మా పార్టీ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పక్క పార్టీలో పోయినాడు, ఇప్పటికీ ఆయన మా మనిషేనా? వీళ్ళంతా మా మనుషులు కాదు. జనార్దన్ రావు ఒకడే పార్టీ మారినా, టీడీపీ కండువా కప్పుకున్నా, టీడీపీ వాళ్ళతో టచ్ లో ఉన్నా జనార్దన్ రావు మాత్రం పాపం మా మనిషి, జోగి రమేష్ గారి మనిషి. సిగ్గులేని ప్రభుత్వం ఇన్ని అబద్ధాలు. కానీ ఒక మంచి ఏమరా అంటే పాపం జోగి రమేష్ గారు అయితే జాక్పాట్ కొట్టారు, మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారు, మంత్రి అవుతారు.
ఎందుకంటే అన్యాయంగా కేసు పెడితే కానీ పబ్లిక్ లో సింపతి రాకుండా పోయే క్వశ్చనే లేదు. మనం పడే బాధలో నిజం ఉంటే, మనం చేసే కష్టంలో నిజం ఉంటే, మనం చేసే శ్రమలో నిజం ఉంటే, మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే పబ్లిక్ 100కి 100% ఆశీర్వదిస్తారనేది నాకు గట్టి నమ్మకం. రాష్ట్ర ప్రజల్లోనే ఒక అసహనం ఉంది. ప్రభుత్వం యొక్క ఆస్తిని ప్రైవేటు వాళ్లకు దానం చేయడం ఏంటిది, ప్రైవేట్ రంగాలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేయడం ఏంటి, అంటే డబ్బులుండే వాళ్ళకైనా ఈ ప్రభుత్వాలు ఉండేది, పేదవాళ్ళ కోసం కాదా అని ఒక అసహనం అనేది ఈరోజు రాష్ట్ర ప్రజల్లో వచ్చింది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రజల నుంచి ఇంత గొప్ప స్పందన వస్తుందంటే దానికి కారణం ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను రాష్ట్ర ప్రజలు హర్షించడం లేదు కాబట్టి ఇంత స్పందన రావడానికి గల ముఖ్యమైన కారణం. నిన్న మీరు గాన బాగా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోయినారు. అక్కడ మొన్న వచ్చినటువంటి తుఫాను కారణంగా జరిగినటువంటి పంట నష్టానికి రైతులను పరామర్శించడానికి, అక్కడున్న పంటలను సందర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లాకు పోతే దాదాపుగా షెడ్యూల్ కన్నా 6 గంటలు 7 గంటలు ఆలస్యంగా ఆ ప్రోగ్రాం నడిచింది. ఎందుకు ప్రజల్లో అంత స్పందన వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి అంటే దానికి రెండే కారణాలు. ఒకటి, కూటమి పైన ఉన్నటువంటి వ్యతిరేకత. రెండోది, గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే విష ప్రచారం చేసిందో అవన్నీ కూడా అబద్ధాలని చెప్పి ఈ రోజు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక సింపతి వచ్చి ఈరోజు ప్రజల్లో అంత సానుభూతి వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీరు ఎంత చెప్పినా నేను ఎంత చెప్పినా ప్రజల్లో తిరుగుబాటు వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క వైఖరిని మార్చుకునే పరిస్థితి అయితే నాకు కనపడలేదు. వాళ్ళు ఏ ఉద్దేశంలో ఉన్నారంటే 4 సంవత్సరాల 364 రోజులు దొరికిన కాడికి దూసుకొని ఊడ్చుకొని ఆర్థికంగా బాగా ఎదిగి చివరి రోజు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టి ఆ తర్వాత దిగిపోయి వెళ్ళిపోదామని ఉన్నారు ఇంకా రాష్ట్రం విడిచిపెట్టుకొని. ఆ తర్వాత 5 ఏళ్ళు బాగా సుఖంగా సంతోషంగా సంపాదించిన డబ్బుతో తిరుగులాడదాము, మళ్ళీ ఎప్పుడైనా ఏదన్నా గాలి వస్తేనో ఇంకొకటి వస్తేనో గెలుస్తాము, మనకు ప్రజలతో ఏం పని లేదు, ఫస్ట్ది సంపాదించుకోవాలా, రెండోది దోచుకునేది యాడనో చోటికి పోయి దాచుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారు తప్పనిచ్చి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంలో ఈ కూటమి ప్రభుత్వం అయితే లేదు. దానికి గల ముఖ్యమైన ఎవిడెన్స్ కారణం ఏమిరా అంటే, వాళ్ళని ఏదన్నా ఎవరైనా ప్రజలు వచ్చి క్వశ్చన్ చేసి మహిళలకు 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఎందుకయ్యా పథకాలు ఇవ్వడంలే, నిరుద్యోగులకు ఎందుకయ్యా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడంలే అని అడిగితే వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన కేసులు పెట్టాలి. ఎంత ఘోరం రా అంటే 5 ఏళ్ళు వైసీపీ పైన liquor scam, liquor scam, liquor scam అని చెప్పి బురద చల్లినారు. లైసెన్స్డ్ డిస్టిలరీల ద్వారా మద్యాన్ని ప్రజలకు చేరిస్తే ఏమో అక్రమ మద్యం అన్నారు. ఈరోజు టీడీపీ గవర్నమెంట్లో ఇళ్లల్లో ఎవరిని సొంత ఇళ్లల్లో వాడు డిస్టిలరీలు పెట్టుకొని మందు తయారు చేసి ప్రతి జిల్లాకు Reebok showroom, Nike showroom, Puma షోరూములు ఉంటాయి. అట్లా ప్రతి నియోజకవర్గానికి ఒక డిస్టిలరీని ఫ్రాంచైజీ డిస్ట్రిబ్యూటర్లను పెట్టి అమ్ముతున్నారు.
మా జగన్ సార్ కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం, అందరికీ పథకాలు ఇస్తామంటే పాపం చంద్రబాబు కూడా అదే ఫాలో అవుతాడు. కులం చూడడంలే, మతం చూడడంలే, ప్రాంతం చూడడంలే, పార్టీ చూడడంలే, ఎవడైనా బెల్ట్ షాప్ పెట్టుకోవచ్చు, సాయంత్రం అయితే లెక్కియచ్చు వీళ్ళకి, అంతే తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో జరిగేది ఏం లేదు. పాపం నిన్న మొన్న బీసీ నాయకుడైనటువంటి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినారు. ఇండియా పాకిస్తాన్ కొట్టుకొని భూటాన్ పైన బాంబులు వేసినట్ట ఆ మద్యం అమ్మే టీడీపీ వాడు, డబ్బులు వచ్చేది టీడీపీ వానికి, డిస్టిలరీ ఉండేది టీడీపీ వాని ఇంట్లో. ఒక్కసారి ఎవడైతే కానీ దొరికిన వాళ్ళు అది కాల్ డేటా లాస్ట్ 8 నెలలకు సంబంధించిన కాల్ డేటా తీస్తే కడప జిల్లాకు, ప్రకాశం జిల్లాకు లేదా రాయలసీమకు సంబంధించిన ఒక ఇద్దరు ఎమ్మెల్సీలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీలే దీంట్లో కీలక పాత్ర అనేది బయటపడుతుంది. కోర్టులో వేయండి, లేదా వాళ్ళ సిమ్ములు ఎయిర్టెల్లో, జియోనో, వోడాఫోనో ఏముండే ఉండే మూసుకునే ఈ వోడాఫోన్లు. కానీ ఒక్కసారి కాల్ డేటా వెరిఫై చేస్తే వీళ్లకు టీడీపీ వాళ్లకు లింకులు ఉన్నాయా లేదా, ఎంతసేపు బయటపడుతుంది? 2 నిమిషాల పని. ఆ పని చేయరు. కావాలని జోగి రమేష్ గారి పేరు చెప్పాలా, ఆయనను అరెస్ట్ చేపియాలా, ఈ మద్యానికి సంబంధించిన కుంభకోణాన్ని మొత్తం తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన రుద్దాలా అని చెప్పి ఒక దరిద్రమైన పనికిమాలిన ఆలోచనలతో ఉన్నారు. ఇది కూడా ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేసినారంటే ఆడ కాశీ బుగ్గలో తొక్కిసలాట జరిగి 7 మందో 8 మందో చచ్చిపోయినారు కాబట్టి దాన్ని ప్రజలు క్వశ్చన్ చేయకూడదనే ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ కింద నిన్న మొన్న జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినారు. ఎంత దుర్మార్గం అన్న, తిరుమలలో తొక్కిసలాట జరిగితే దిక్కులే, ఆడ సింహాచలంలో తొక్కిసలాట జరిగి గోడ కూలి చచ్చిపోతే దిక్కులే, నిన్న కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగితే దిక్కులే, మహిళలపైన అఘాయిత్యాలు జరిగితే దిక్కులే, రైతుల పంటలు నష్టపోతే దిక్కులే, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే దిక్కులే, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే దిక్కులే. ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుంటే ఈ రోజన్న రాష్ట్ర ప్రజలను కోరుకునే మాట ఒక్కటే, కోవిడ్ లాంటి కష్టమైన సమయాలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నప్పుడు ఈరోజు 2,27,000 కోట్లు అప్పు చేసి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇచ్చిన హామీ దాంట్లో మహిళలకు 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఇస్తా అనే డబ్బులు ఎందుకు ఇవ్వడంలే? రెండోది, రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉంటే అంతమందికి 3,000 రూపాయలు భృతి ఇస్తామనేది ఎందుకు ఇవ్వడంలే? ఆరోగ్యశ్రీ సేవలను ఎందుకు నిలిపేసినారు? ఫైనల్గా మెడికల్ కాలేజీలు కేవలం ఒక 5,000 కోట్లు ఖర్చు పెడితే పూర్తయిపోయే మెడికల్ కాలేజీలకు 5,000 కోట్లు మీరు ఎందుకు ఇవ్వడం లేదు? అమరావతి నిర్మాణానికి 30,000 కోట్లు 40,000 కోట్లు అప్పు చేసిన మీరు ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేస్తే ఒక 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఈ మెడికల్ కాలేజీల వాల్యుయేషనే దాదాపుగా 1,00,000 కోట్లు దాటుతుంది. ఆదాయం అనేది పెరిగేదే తప్ప తగ్గేది కాదు. కాబట్టి రాష్ట్ర ప్రజలకు అందరికీ ఫైనల్గా నేను చెప్పే మాట ఏమరా అంటే, ఇది కేవలం పెత్తందారుల కోసం ఏర్పడిన ప్రభుత్వమే తప్పనిచ్చి పేదవాళ్లకు ఉపయోగపడే ప్రభుత్వం కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, సరే ఇంకొక 3 సంవత్సరాలు ఎన్ని ఆటలు ఆడతారో ఆడండి, తీవ్రమైన వ్యతిరేకతకు లోను కాక తప్పదని తెలియజేసుకుని సెలవు.
వాయిస్ తీసుకుంటున్నా. వాయిస్ తీసుకుంటున్నా.